తిరుపతి జిల్లా పెళ్లకూరులోని చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ సంస్థ అభివృద్ధి కార్యక్రమాలను మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. చాగణం ట్రస్ట్ ద్వారా పదిహేను లక్షల ఉపకార వేతనాలను నిరుపేద విద్యార్థులకు అందించారు. తాను ఎన్ని అత్యున్నత పదవులు చేపట్టినా స్వర్ణ భారత్ ట్రస్టుకు వస్తేనే సంతోషంగా ఉండేదని వెంకయ్యనాయుడు వ్యాఖ్యానించారు. సంపాదించే ప్రతి ఒక్కరూ కొంత భాగాన్ని సమాజ సేవ కోసం ఉపయోగించాలని వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు.
మొక్కల పెంపకం, మొక్కల పంపిణీ, తాగునీటి సరఫరా, నైపుణ్య శిక్షణ అభివృద్ధి, ఉచిత వైద్య శిబిరాలు, దివ్యాంగులకు ట్రైసైకిల్స్, ఇతర సహకారాలు, ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందిస్తున్నటువంటి విషయం. సంపాదన కన్నా వచ్చే తృప్తి కన్నా సేవ చేస్తే వచ్చే తృప్తి ఎక్కువగా ఉంటుంది. నేను చేసిన పని అన్ని పనులు నాకు తృప్తి అనిపించేవి. అన్నిటికన్నా బాగా తృప్తి ఇచ్చేది స్వర్ణ భారత యొక్క సేవా సంస్థ. తరచుగా వచ్చి అక్కడ జరిగే శిక్షణ కార్యక్రమాలు చూసి ఆ పిల్లలతో కాసేపు మాట్లాడి ముచ్చటిస్తూ ఉంటే ఆ వచ్చే సంతోషం, ఆ స్ఫూర్తి, I get re energized, మళ్ళా తిరిగి మరింత శక్తి పుంజుకునే యొక్క ఆ ఉత్సాహం ట్రస్టును సందర్శించడం ద్వారా కలుగుతుందని చెప్పాను.